హలో అండి అందరికీ, welcome to my channel. Princess cut బ్లౌజ్ని కటింగ్ వీడియో ఎలా చేయాలో మీరైతే చూసారు కదండి. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో అయితే చూపిస్తాను. మనం బ్యాక్ పార్ట్ని నార్మల్ బ్లౌజ్కి ఎలాగైతే జాయింట్ చేసి పెట్టుకుంటామో సేమ్ అలాగే ఇది కూడా జాయింట్ చేసి పెట్టుకుందామండి. బెల్ట్ వచ్చేసి డౌన్ సైడ్ బెల్ట్ ఒక 1 ఇంచ్ క్లాత్ తీసుకొని మనం జాయింట్ అయితే చేద్దాం. సేమ్ మనకి నార్మల్ బ్లౌజ్కి అయితే మనం జాయింట్స్ చేస్తాం కదా, అలాగే. ఓకేనండి. నా ఛానల్ని మీరు ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. స్కిప్ చేసినట్లయితే మీకు ఎలా కుడుతున్నాను ఏంటి అనేది మీకైతే అర్థం కాదండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా టూ సైడ్స్ కూడా మనం స్టిచ్ చేసుకోవాలి. ఇలా మలిచేసి కుట్టుకోవచ్చండి, బట్ కొందరు హెమ్మింగ్ కావాలని అడుగుతారు కదా, సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఇలా కాకుండా మనము ఒక్క పావించి క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసి ఒక లైన్ ఇలా కుట్టేసుకుందాం. తర్వాత దాన్ని మలిచేసుకొని హెమ్మింగ్ చేసేసుకోవడమే. సేమ్ మనం అదేవిధంగా రెండో పార్ట్ని కూడా ఇలా స్టిచ్ చేసుకొని పెట్టేద్దామండి. ఇప్పుడైతే ఫైనల్ స్టిచ్ అనేది నీట్గా ఉండటం కోసం ఇలా ఫైనల్ స్టిచ్ వేద్దాము. ఇది వేయడం వల్ల ఏంటంటే మనకి బ్లౌజ్ అనేది ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుంది. సో ఇది అందరూ వేసుకోవాలని ఏం లేదండి, కొందరు అయితే వేసేసుకోరు స్టిచ్ అనేది, బట్ నేనైతే వేస్తానండి ఫినిషింగ్ నీట్గా కనిపించడం కోసం అని చెప్పేసి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ టూ పార్ట్స్ కూడా మనము ఉక్స్ పట్టి కాజా పట్టి ఉంటుంది కదా, అది కుట్టేసుకొని ఇలా రెడీ పెట్టేసుకున్నాను. బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ని మనం రాంగ్ సైడ్ రైట్ సైడ్ అనేది చూసుకొని చెక్ చేసుకొని మనం ఇలా టూ సైడ్స్ కూడా అడ్జస్ట్ అయ్యేలాగా క్లాత్ పెట్టేసుకొని స్టిచ్చింగ్ అయితే రౌండ్ మొత్తం స్టిచ్ చేసేయాలండి. స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు వచ్చేసి వీటికి జాయింట్స్ ఉంటాయి కదా, ఇవి కూడా సేమ్ అలాగే మనం జాయింట్ చేసి పెట్టుకుందామండి. రెండు కూడా ఇలా స్టిచ్ చేసి పెట్టాను. ఇప్పుడు వీటిని జాయింట్ చేసేటప్పుడు మనము ఇలా పెట్టి టూ సైడ్స్ కూడా ఇలా అడ్జస్ట్ అయ్యేలాగా క్లాత్ని మనం పెట్టి చూసుకోవాలండి. చాలామంది తెలియక దాన్ని ఉల్టా ఫల్టా పెట్టేసి స్టిచ్ చేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే బ్లౌజ్ అనేది మొత్తానికి పాడైపోతుందండి. అలా కాకుండా మనకి చంక డౌన్ సైడ్ ఎలా ఉంది, down side chest down side ఎలా ఉందనేది ఒకటికి రెండు సార్లు క్లాత్ అనేది చెక్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. ఇలా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ని లాగి పట్టుకోవద్దండి.
చాలామంది తెలియక ఈ మిస్టేక్ చేస్తారు. అలా లాగి పట్టుకోవడం వల్ల ఏంటంటే క్లాత్ ఒకటి అప్ అండ్ డౌన్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో అలా కాకుండా నార్మల్గా టూ క్లాత్స్ని కూడా మనం నార్మల్గా పట్టేసుకొని స్టిచ్ చేస్తే, ఇదిగో చూస్తున్నారు కదా వీడియోలో అయితే సేమ్ ఒకటేలాగా వచ్చాయి కదండి. ఇలా అయితే కరెక్ట్గా వస్తుంది. లాగకుండా నార్మల్గా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ క్లాత్ని అయితే స్టిచ్ చేసుకోవాలి. గట్టిగా ఉండటం కోసం ఇంకో ఫైనల్ స్టిచ్ అయితే వేస్తున్నానండి. మీరు కూడా ఇలా నేను చెప్పిన ఈ టిప్స్ తోటి మీరు కూడా స్టిచ్ చేసుకోండి. ఓకేనా అండి. టూ సైడ్స్ ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలాగే చెక్ చేసుకొని అప్ అండ్ డౌన్ సైడ్ ఇలా స్టిచ్ చేసేసుకుని అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి 36, 34 సైజెస్ అనేవి కూడా ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్లో మెజర్మెంట్స్ని బట్టి కూడా ఉంటుందండి సైజ్ అనేది. సో ఏ సైజ్ వరకు ఎంత పెట్టి కుట్టాలి అనేది నేను ఇంకో వీడియో అయితే తొందరలోనే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు టూ పార్ట్స్ ఉంటాయి కదా, టూ పార్ట్స్ని కూడా జాయిన్ చేసుకోవాలండి. ఇలా బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని రెండింటిని జాయిన్ చేసేద్దామండి. షోల్డర్స్ అయితే టూ సైడ్స్ కూడా సెకండ్ టైం కూడా ఇలా జాయిన్ చేద్దాము. నా వీడియోలో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నన్ను అయితే కమెంట్ ద్వారా అడగొచ్చండి, నేనైతే చెప్పడానికి ట్రై చేస్తాను. షోల్డర్స్ అయితే టూ సైడ్స్ అయిపోయిందండి స్టిచ్చింగ్ చేయడము. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్, ఈ బ్లౌజ్కి హ్యాండ్స్ అనేది నేనైతే కట్ వర్క్ పెడుతున్నానండి. కస్టమర్ వచ్చేసి మనకి ఈ మోడల్ పెట్టమని అడిగారు కాబట్టి దీనికైతే మనము గంబకర ఉంటుంది కదండి, సో అది తీసుకొని మనమైతే కటింగ్ అనేది దీన్ని కొంచెం క్లియర్గా చూపించాలి అంటే నేను పర్టికులర్గా ఈ హ్యాండ్స్ని ఇంకో వీడియోలో అయితే చెప్పడానికి ట్రై చేస్తానండి. ఇలా మనం కటింగ్ చేసి పెట్టుకున్న క్లాత్ మీదనే ఎడ్జెస్కి స్టిచ్ పడేలాగా చూసుకుంటూ పిన్స్ పెట్టేసుకొని చాలా కేర్ఫుల్గా అయితే స్టిచ్ చేయాలండి. ఎందుకంటే కొంచెం కొంచెం స్టిచ్ అనేది పక్కకు పడినా కూడా మొత్తం ఫినిషింగ్ అనేది పాడైపోతుందండి. సో అలా కాకుండా కొంచెం కేర్ఫుల్గా కుట్టాలి. టైం ఎక్కువ పడుతుంది, బట్ ఫినిషింగ్ అనేది మనకు నీట్గా రావాలి కాబట్టి టైం పట్టినా నో ప్రాబ్లం. ఇలా క్యాన్వాస్ మీద ఒక స్టిచ్ అయితే వేద్దామండి. తర్వాత క్లాత్ అనేది వాష్ చేసినప్పుడు క్యాన్వాస్ అనేది నలిగిపోకుండా ఉంటుంది. ఇలా మనకి కార్నర్స్ దగ్గర ఇలా టక్స్ పెట్టేద్దాం.
మొత్తం కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని తీసేసి స్టిచ్ చేసేసుకుందామండి. మలిపేసి కుట్టేసుకోవడమే. కాకపోతే ఈ మలిపేసి కుట్టేసుకోవడంలోనే చాలా రిస్క్ అయితే ఉంటుంది. సో వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి నేనైతే డైరెక్ట్గా స్టిచ్ చేసి మీకైతే చూపిస్తున్నాను 2 పార్ట్స్ కూడా. ఇప్పుడు హ్యాండ్స్ని మనం షోల్డర్స్కి జాయిన్ చేసేసుకుందామండి. నేను పైపింగ్ ఆల్రెడీ స్టిచ్ చేశాను. పైపింగ్ మనకి హ్యాండ్స్ మోడల్ ఉంది కదా, సేమ్ ఆ కలర్ క్లాత్ తీసుకొని ఆల్రెడీ ఆ పైపింగ్ అయితే చేశానండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ని ఇలా జాయిన్ చేస్తున్నాను చూడండి. మనం టక్స్ పెట్టుకున్నాం కదండి, అక్కడ మిడిల్ పార్ట్ నుంచి ఇలా క్లాత్ని లాగకుండా అడ్జస్ట్ చేస్తూ స్టిచ్ అయితే చేయాలి. మనం క్లాత్ని లాగామంటే మనకి క్లాత్ అనేది జారిపోయి స్టిఫ్గా ఒక సైడ్ స్టిఫ్గా రావడము, ఇంకో సైడ్ లూజ్గా రావడం అయితే జరుగుతుంది. సో అలా కాకుండా నార్మల్గా పెట్టి కొంచెం జాగ్రత్తగా అయితే స్టిచ్ చేయండి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా అయితే స్టిచ్ చేయండి, మీకైతే ఖచ్చితంగా బ్లౌజ్ అనేది బాగా వస్తుంది. ఇంతేనండి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే. తెలియని వాళ్ళు చాలామంది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అంటే ఎలా ఉంటుంది ఏంటి అని భయపడతారు. ఏం లేదండి, చాలా సింపుల్ అండి మనకి ఈ బ్లౌజ్ స్టిచ్ చేయడం అయితే. ఇలాంటి ఇంకెన్నో మోడల్స్ అయితే మన ఛానల్లో అయితే వస్తూ ఉంటాయండి. మీరు మిస్ అవ్వకుండా వీడియోస్ని చూస్తూ ఉండండి. నాకు తెలిసిన టిప్స్ అనేవి కొన్ని కొన్ని ట్రిక్స్ అనేవి అయితే నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నానండి. నాకు తెలిసిన వాటిలోనే మీకు కూడా వస్తాయి అని చెప్పేసి. ఓకేనా అండి? వీడియోస్ చూస్తుండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. మొత్తం బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. చూసారు కదా, చాలా క్యూట్గా ఉంది కదా ఈ డిజైన్ అయితే. మీరు కూడా ఇంట్లోనే నేను చెప్పిన ఈ డిజైన్తోనే సేమ్ ఇదే మెజర్మెంట్స్ తోటి మీరు కూడా స్టిచ్ చేసుకోండి. ఓకేనండి. లుక్ అయితే ఇదండి బ్లౌజ్ అయితే. కస్టమర్ కూడా చాలా బాగుందని చెప్పి మనకైతే ఫీడ్బ్యాక్ ఇచ్చారు. థ్రెడ్స్ పెట్టాలి అనుకుంటే పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే మన ఇష్టం అండి అది. Thank you for watching.